పెళ్లి తర్వాత చేయకూడని తప్పులు. వీటితో మీకు, మీ పార్టనర్కి ఆనందమే లేకుండా పోతుంది. ఎంతమంది ఎన్ని జోకులు వేసినా వివాహ బంధం అనేది గొప్పదనే విషయానికి ప్రతి ఒక్కరూ ఒప్పుకుని తీరాల్సిందే. ఆ రిలేషన్ మరింత బాగుండాలంటే ఈ బంధంలోకి అడుగుపెట్టిన ఇద్దరు కూడా కొన్ని ప్రమాణాలు చేసుకోవాలి, మరికొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. ముఖ్యంగా కొన్ని తప్పులైతే అసలే చేయకూడదు. ఎందుకంటే ఈ తప్పుల కారణంగానే అంత మంచి రిలేషన్లో సమస్యలొస్తాయి. అలా రాకుండా ఉండాలంటే ఆ తప్పులేంటో తెలుసుకుని ముందు నుంచే దూరంగా ఉండాలి. Self care. పెళ్లి అవ్వగానే చాలా మంది ఇంకేముంది లైఫ్ మొత్తం అయిపోయిందన్నట్లుగా బిహేవ్ చేస్తారు. కానీ అలా కాదు. మీరు అందంగా ఉండాలి. Self love important. మీరు అందంగా, ఆనందంగా ఉంటేనే మీ రిలేషన్ బాగుంటుంది. కాబట్టి సెల్ఫ్ కేర్, లవ్ చాలా ముఖ్యం. హెల్త్ పరంగా కూడా జాగ్రత్త అవసరం. కమ్యూనికేషన్ గ్యాప్ లేకుండా ఏదైనా విషయంలో ఇద్దరి మధ్య మనస్పర్ధలు వస్తే వాటిని వెంటనే సాల్వ్ చేసుకోండి. అంతేకాని ఇద్దరి మధ్య గ్యాప్ ఉండేలా చేసుకోవద్దు. దీనివల్ల రిలేషన్షిప్ దెబ్బతింటుంది. దాని గురించి పూర్తిగా మాట్లాడండి. సమస్య ఎక్కడుందో గుర్తించి దానిని సాల్వ్ చేసుకోండి. పొసెసివ్ వద్దు. మ్యారేజ్ అనగానే మనకంటూ ఓ వ్యక్తి మన జీవితంలోకి అడుగు పెట్టడమే, ఇది నిజమే. కానీ వారు మనతోనే ఉండాలి. మనతోనే మాట్లాడాలనే స్వార్థం వద్దు. వారికి కూడా ఓ లోకం ఉంటుంది. వారితో మాట్లాడనివ్వండి. అంతేకాని అనవసరమైన విషయాలకు కంగారుపడి పొసెసివ్గా ఉండొద్దు. వారికంటూ కాస్త స్వేచ్ఛనివ్వండి. దీంతో ఇద్దరి మధ్య రిలేషన్ బాగుంటుంది. ఒత్తిళ్ల కోసమే కాకుండా పెళ్లి అనేది మనం ఇష్టంగా చేసుకోవాలి. అంతేకాని ఏవో ఒత్తిళ్లకి లోబడి కాదు. ఫ్రెండ్స్, ఫ్యామిలీ ఏమనుకుంటారు, సొసైటీ కోసం పెళ్లి చేసుకోవద్దు. దీనివల్ల మీరు మ్యారేజ్ని ఎంజాయ్ చేయలేరు. కాబట్టి ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. మీరు మెంటల్లీ, ఫిజికల్లీ ఫిక్స్ అయినప్పుడే పెళ్లి జీవితంలోకి అడుగు పెట్టండి. అప్పటి వరకు మిగతా వాటిని పట్టించుకోవద్దు. భార్యాభర్తల్లానే కాకుండా మ్యారేజ్ అనగానే అదేదో రొమాంటిక్ రిలేషన్, పార్టనర్స్లానే కాకుండా మంచి బడ్డీస్లా కూడా ఉండొచ్చు. మీరు కేవలం భర్త భార్యల్లానే ఉండాలనుకుంటే మీరు చాలా సంతోషాలు, జోక్స్ని మిస్ అవుతారు. కాబట్టి అంతకు మించిన ఫ్రెండ్స్లా ఉండడం అలవాటు చేసుకోండి. అచ్చంగా మీ క్లోజ్ ఫ్రెండ్తో ఉన్నట్లుగానే మీ పార్టనర్తో కూడా ఉండడం అలవాటు చేసుకోండి. మీ అభిప్రాయాలు మరచిపోవడం. పెళ్లిలో ఇద్దరి అభిప్రాయాలు సమ్మతించాల్సిన అవసరం ఉంటుంది. ఒకరి అభిప్రాయం ఎప్పుడూ మరిచిపోకూడదు. సమయాన్ని కుదించకపోవడం. భాగస్వామితో సరైన సమయం గడపకపోతే సంబంధం దూరంగా మారిపోతుంది. వారితో అర్థవంతమైన సంభాషణ జరపడం ముఖ్యం. పెద్ద పనులు మాత్రమే చేయడం, చిన్న విషయాలను కూడా గుర్తించాలి. భాగస్వామి చేసిన చిన్న కృషిని చూసి వారికి ధన్యవాదాలు చెప్పడం ఎంతో ముఖ్యం. వ్యక్తిగత గోప్యత హక్కులను తప్పుగా తీసుకోవడం లేదా భాగస్వామి వ్యక్తిగత జీవితంలో ముప్పు కలిగించడం సంబంధాన్ని పాడుచేస్తుంది. అధిక అంచనాలు పెట్టడం. సంబంధం నమ్మకం మరియు సమర్థనతో ముందుకు వెళ్ళాలి. ఎక్కువ అంచనాలు, ముడి అవగాహన సరిగ్గా కుదరదు. అన్యాయం లేదా అవమానించడం. భాగస్వామిని చాలా సందర్భాలలో అవమానించడం లేదా గోప్యంగా కొట్టి చెబితే సంబంధం దెబ్బతింటుంది. ఇతరులతో పోల్చడం. భాగస్వామిని ఇతరులతో పోల్చడం వారి మనోభావాలను దెబ్బతీయవచ్చు. ప్రతి వ్యక్తి అనన్యమైనది. కంప్రమైజ్ చేయకపోవడం. కొన్నిసార్లు రెండు వ్యక్తుల మధ్య చిన్న తేడాలు పరిష్కరించడానికి కాంప్రమైజ్ చేయడం చాలా ముఖ్యం. సానుకూలత లేకుండా ఉండడం. ఒకరి జీవితంలో మంచి మార్పులు రావాలని కోరుకునే వేళ పరస్పర సానుకూలత, ప్రోత్సాహం ఇవ్వడం చాలా ముఖ్యం. ఒకరి అభిప్రాయాలను గౌరవించడం, మంచిగా ప్రేరేపించడం ఆ సంబంధానికి గట్టి బంధాన్ని కలిగిస్తుంది. ప్రతిస్పందన లేకుండా వాదించడం. సంబంధంలో చాలాసార్లు అనుమానాలు, చర్చలు ఉంటాయి. కానీ ప్రతిస్పందన లేకుండా ఎప్పుడూ వాదించడం ఇతర వ్యక్తిని మాట్లాడే అవకాశం ఇవ్వకుండా సంబంధంలో పిరికిపనిని కలిగిస్తుంది. ఎప్పటికీ క్షమించడం కాని పూర్వం ఏది అయినా పునరుద్ధరించడం. గతంలో జరిగిన చిన్న తప్పులపై మాత్రమే ఆధారపడి వాటిని మళ్లీ మళ్లీ ఎత్తుకోవడం సంబంధానికి హానికరంగా ఉంటుంది. ప్రత్యేక సమయాలను పట్టించుకోవడం, భాగస్వామి పట్ల స్ఫూర్తి ఇవ్వడం, ఆరాధన లేదా ప్రేమ చూపించడం అప్పటికప్పుడు మాత్రమే కాకుండా మరింత ప్రత్యేకమైన సందర్భాలలోనూ అవసరం. పెద్ద నిర్ణయాలు తీసుకోవడంలో భాగస్వామిని సమీపించకపోవడం. పెళ్లి తరువాత పెద్ద నిర్ణయాలు తీసుకునేటప్పుడు భాగస్వామిని సహకరించాలి. అలాగే అన్ని చిన్న నిర్ణయాలలో కూడా వారి అభిప్రాయాన్ని గౌరవించడం ముఖ్యం. ఆర్థిక విషయాలను పట్టించుకోకపోవడం. ఆర్థిక వ్యవహారాలు ఒక దృష్టిలో చాలా ముఖ్యమైనవి. వీటిపై మీరు మీ భాగస్వామి మధ్య ఎటువంటి అపరిశీలన లేదు అంటే సంబంధం బలహీనపడే అవకాశం ఉంది. తనను పూర్తిగా కోల్పోవడం. కొన్నిసార్లు సంబంధంలో మనం తక్కువగా చూసుకుంటాం, కానీ మన వ్యక్తిగత అభిరుచులు, హాబీలు కూడా మన జీవితంలో సంతులనం తీసుకురావాలని మరచిపోకూడదు. ఫ్రెండ్స్, ఈ వీడియో గనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు.